ఓం తచ్చక్షుద్దేవహితం పురస్తాచుక్రముచ్చరత్ పశ్యేమ శరదస్యతం జీవేమ శరదశతం శృణయామ శరదశతం పబ్రవామ శరదశతం అధీనాః స్యామ శరదశతం భూయచ్చ శరదశతాత్. యజుర్వేదము 36వ అధ్యాయము 24వ మంత్రం. తత్ ఆ బ్రహ్మ పరమేశ్వరుడు సర్వద్రష్ట, అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పరమాత్మ సర్వద్రష్ట అంటే సర్వమును చూచువాడు, విద్వాంసులకు మేలు చేయువాడు. భగవంతుడు విద్వాంసులకు మేలు చేస్తాడు, లాభం కలిగిస్తాడు. సృష్టికి పూర్వమున ఉండువాడు, అలాగే శుద్ధుడై విలసిల్లుచుండును అతని కృప వలన. శరదః శతం పశ్యేమ 100 సంవత్సరములు బాగుగా చూతుముగాక, జీవింతుముగాక, 100 సంవత్సరాలు బాగుగా మాటలాడుదుముగాక, అధీనులమై దీనులము కాక స్వతంత్రులమై ఉందుముగాక. ఇక్కడ అధీనులంటే ఇతరుల మీద ఆధారపడి జీవించేవాడు అన్నమాట. కొంతమంది ఉంటారు, ఎప్పుడు ఎవడు ఏదన్నా ఇస్తాడా అని ఆది వాని కింద వీని కింద చూస్తూ ఉంటాడనమాట. అట్లా కాదు, భగవంతుడు ఏం చెప్తున్నాడు? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, నీవు ఎవ్వరి మోచేతి నీళ్లు తాగకూడదు, నీవు స్వతంత్రంగా కష్టపడి సంపాదించి దీనులం కాకుండా, దీనుడు అంటే ఇంకొకరిని అర్థించడం అన్నమాట. అట్లా కాకూడదు మనిషి అనేవాడు. అధీనులమై స్వతంత్రులమై ఉందుముగాక. నూటి కంటే ఎక్కువ సంవత్సరాలు కూడా పరమేశ్వరుని కృప వలన సర్వవిధ సుఖములను పొందుదుముగాక. ఓం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే నూటి కంటే ఎక్కువ సంవత్సరాలు ఈ విధంగా జీవిస్తూ సుఖములను పొందుదువుగాక అని నీకు తెలియజేస్తున్నాడు. ఓం.